Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో రసం ఫ్రెండ్స్. రసం అయితే అసలు సింపుల్గా చేసేయచ్చు, టేస్ట్ అయితే అసలు ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. రసంకి కావాల్సినవి టమాటో ప్యూరీ, చింతపండు పులుసు, ఆయిల్, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, మిరియాలు, కందిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, సాల్ట్, వెల్లుల్లి. మిక్సీ జార్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక 4 ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టుకొని రసం పౌడర్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి రసం పౌడర్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాలు మసాలా పౌడర్ రెడీ చేసుకున్నాం కదా, రసం పౌడర్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకో 2 రెమ్మల కరివేపాకు, చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో ప్యూరీని వేసుకోవాలి. చింతపండు పులుసును కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా చెక్ చేసుకొని వేసుకోవాలి. మన రసానికి తగినన్ని వాటర్ని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మన రసంకి కారం, పులుపుని చెక్ చేసుకొని తగినన్ని వాటర్ని వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని రసాన్ని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. రసం అయితే ఒక 5 నిమిషాల్లో ఉడికిపోతుంది ఫ్రెండ్స్. రసం ఒక 5 నిమిషాల తర్వాత ఇలా ఉడుకుతున్నప్పుడు గ్యాస్ని ఆఫ్ చేసేయాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, రసం అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా రసం ఇలాగే చేస్తున్నట్టయితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.